My name is Shankarachari. I came from Choutuppal. నేను చౌటుప్పల్ నుంచి వచ్చాను. ఈరోజు మీకు ఈరోజు మీకు గోల్ సెట్టింగ్ గురించి చెప్పడానికి వచ్చాను. గోల్ సెట్టింగ్ అంటే తెలుసా మీకు ఏమన్నా? ఏంటిది గోల్ సెట్టింగ్ అంటే? గోల్ సెట్ చేసుకోవాలి. గోల్ అంటే ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి. గోల్ అనేది మనకు అవసరమా? అవసరం. ఎందుకోసం
మన
అంటే మనం
మన జీవితం మన
అంటే మనకు గోల్ ఏర్పాటు చేసుకున్నట్లయితే మనం ఉన్నత లక్ష్యాలను చేరుకోవడానికి మనకు గోల్ అనేది మనకు చాలా అవసరం ఉంటుంది. కాబట్టి గోల్ అనేది ఏర్పాటు చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ గోల్ ఉంటేనేమో గోల్ ఉన్న వాళ్ళు గోల్ కోసం పనిచేస్తారు, గోల్ లేని వాళ్ళు ఏం చేస్తారు? గోల్ ఉన్న వాళ్ళ కోసం పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనకు గోల్ ఉంటేనేమో లీడర్ అవుతారు, గోల్ లేకపోతేనేమో లేబర్ అవుతారు. కాబట్టి ఇక్కడ మనకు ప్రతి ఒక్కరికి ఏముండాలి? మనకు గోల్ అనేది ఉండాలి. ఇక్కడ నేను మీకు గోల్ గురించి చెప్పడానికి మన చౌటుప్పల చౌటుప్పల నుంచి వచ్చాము. అంటే ఇక్కడ మనకు ఈ చౌటుప్పల నుంచి ఇక్కడికి ఎట్లా రావచ్చు? నేను బస్సు మీద రావచ్చు, కార్ మీద రావచ్చు, బైక్ మీద రావచ్చు, ఆటో రావచ్చు, నడుచుకుంటూ రావచ్చు, రైలు మీద రావచ్చు, లేకపోతే విమానం మీద రావచ్చు.
సైకిల్
ఇవన్నీ కూడా మనకు అవకాశాలు ఉన్నాయి. కానీ అన్ని అవకాశాలు ఉపయోగించుకుంటారా? నేను ఉపయోగించుకోను. అందులో ఏ అవకాశాలు ఉపయోగించుకోవాలి అంటే అనుకూలమైన దాన్ని ఉపయోగించుకోవాలి.
ఏదో
అంటే అనుకూలంగా ఉండాలి మరియు ఉత్తమమైన మార్గాన్ని మనం ఎన్నుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనం గోల్ సాధించడానికి అనేక మార్గాలు ఉంటాయి. అందులో మనం ఏం చేయాలి అంటే మనకు మనకు అనుకూలంగా ఉండాలి, అది స్పష్టంగా ఉండాలి, తర్వాత తక్కువ ఖర్చుతో ఉన్న మార్గాన్ని మనం ఎన్నుకొని గోల్ అనేది మనం రీచ్ కావాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే మనకు గోల్స్ అనేవి మూడు రకాల గోల్స్ ఉంటాయి. ఎన్ని రకాల గోల్స్ ఉంటాయి? మూడు రకాలు ఉంటాయి. ఏంటంటే ఒకటి షార్ట్ టర్మ్ గోల్ ఉంటుంది, రెండోది మీడియం టర్మ్ గోల్ ఉంటుంది, తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు లాంగ్ టర్మ్ గోల్ అనేది ఉంటుంది. ప్రతి మనిషికి కానీ లేకపోతే ప్రతి ఒక్కరికి మూడు గోల్లు ఉంటాయి. ఒకటి షార్ట్ టర్మ్ గోలు, ఇంకోటి మిడిల్ టర్మ్ గోలు, ఇంకోటి థర్డ్ అనేది లాంగ్ టర్మ్ గోల్. ఇప్పుడు మీరంతా స్టూడెంట్స్ కాబట్టి మీ యొక్క గోల్ ఏంటిది?
మంచిగా చదువుకోవాలి. మంచిగా చదువుకొని పరీక్షలు రాసి తర్వాత మంచి జాబ్ అనేది మీరు సంపాదించవలసి ఉంటుంది. అంటే ఇక్కడ మీకు షార్ట్ టర్మ్ గోల్ ఏంటంటే డైలీ మంచిగా చదువుకోవాలి, వచ్చి చదువుకోవాలి. తర్వాత క్లాసులు అనేవి మంచిగా వినాలి. అది మీకు యొక్క first short term goal. Middle term goal ఏంటంటే మీకు ఆరు నెలలకు కానీ, మూడు నెలలకు కానీ, లేకపోతే సంవత్సరానికి కానీ, నెలకు కానీ ప్రతిసారి ఏముంటాయి మీకు ఎగ్జామ్స్ ఉంటాయి. అవి ఎగ్జామ్స్ రాయడం అనేది మీ యొక్క ఏ టర్మ్స్ మనకు ఏ గోల్ కిందకి వస్తుంది? మిడిల్ టర్మ్ గోల్ కిందకి వస్తుంది. తర్వాత long term goal. Long term goal ఏంటి? మీరు లైఫ్ అనేది సెటిల్ కావాలి. సెటిల్ కావాలంటే ఏం చేయాలి? మీరు జాబ్ అనేది చేయాలి. జాబ్ చేయొచ్చు, లేకపోతే ఏం చేయొచ్చు, బిజినెస్ చేయొచ్చు, లేకపోతే ఏదైనా చేయొచ్చు. కాబట్టి ఈ మూడు మూడు రకాల గోల్స్ అనేవి ఉంటాయి. First short term goal. ఈ షార్ట్ టర్మ్ గోల్ అంటే మనకు ప్రతిరోజు మనం మన యొక్క గోల్ను ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మనం మీ స్టూడెంట్స్ కాబట్టి మీరు ఏం చేయాలి? ఉదయమే లేవాలి. ఉదయం ఎన్నింటికి లేవాలి?
ఐదు.
సిక్స్. అంటే సిక్స్ లేస్తే మీకు టైం ఉండదు కాబట్టి మీరు లేవాల్సింది ఏంటంటే ఫైవ్ ఓ క్లాక్ లేవాలి.
ఐదు.
ఫైవ్ ఓ క్లాక్ లేచి తర్వాత లేవగానే ఏం చేయాలి?
ఐదు.
కాలకృత్యాలు అవి తీర్చుకోవాలి.
ఆడుకోవాలి.
తీర్చుకున్న తర్వాత ఎక్సర్సైజ్ ఇట్లా చేసుకోవాలి. ఎక్సర్సైజ్, యోగా అనేది చేయాలి.
సూర్య నమస్కారాలు.
ఈ ఎక్సర్సైజ్, యోగా అనేది అవసరం మనకు అవసరం. ఎందుకోసం?
ఆరోగ్యం.
యోగా అనేది ఏమో మనకు మైండ్ రిలీఫ్ కోసం, అంటే మనకు మైండ్ రిలీఫ్ కోసం యోగా అనేది అవసరం. తర్వాత ఎక్సర్సైజ్ అనేది బాడీ బాడీ ఫిట్నెస్ కోసం ఏమో మనకు ఎక్సర్సైజ్ అనేది అవసరం.
బాడీ.
కాబట్టి ఇక్కడ ఏంటంటే మనం రోజువారీ మనకి ఏం చేయాలంటే రోజు ఎన్ని గంటలు ఉంటాయి? ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. ఆ ఇరవై నాలుగు గంటలు ఏం చేయాలంటే మనం సెవెన్ ఎయిట్ నైన్గా డివైడ్ చేసుకోవాలి. Seven eight nine. ఈ సెవెన్ ప్లస్ ఎయిట్ ఎంత? Seven plus eight fifteen. Fifteen plus nine twenty four. Fifteen plus fifteen plus nine twenty four. అంటే టోటల్ ఎన్ని అవర్స్ ఉంటాయి మనకు డైలీ? ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటాయి. అందులో మీరు ఏ క్లాస్ ఇప్పుడు? Ninth class. Ninth class కాబట్టి మీరు ఏం చేయాలంటే సెవెన్ అవర్స్ ఎంజాయ్ చేయాలి. సెవెన్ అవర్స్ ఏం చేయాలి మీరు? ఎంజాయ్. ఎంజాయ్ అంటే పడుకోవడం, తర్వాత సినిమాలు చూడడం, మీకు అవసరం ఉన్నాయని కూడా చూసుకోవాలి. నెక్స్ట్ ఎయిట్ అవర్స్ పడుకోవాలి, స్లీప్. నైన్ అవర్స్ మాత్రం మీరు స్టూడెంట్స్ కాబట్టి చదువుకోవాలి. ఒక్క క్షణం కూడా మీరు వృధా చేయకుండా, ప్రతి క్షణం వృధా చేయ ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా ఏం చేయాలంటే మీరు మంచిగా చదువుకోవాలి. చదువుకున్నట్లయితే మనకి ఏంటంటే మంచిగా మీరు ఏ రోజుకి ఆ రోజు సిలబస్ పూర్తి చేసుకోవచ్చు. అంటే మీకు సార్లు కానీ టీచర్లు కానీ లెసన్ చెప్తారు కదా, ఆ చెప్పిన కూడా ఏం చేయాలి, మీరు రివిజన్ చేసుకోవాలి. ఆ విధంగా చేసుకుంటే ఏంటంటే మీకు మీ గోల్ని రీచ్ కావడానికి వీలు ఉంటుంది. కాబట్టి దీనికోసం ఏంటంటే ఎల్ఎస్ఆర్డబ్ల్యూ స్కిల్స్ అనేవి ఉంటాయి. ఎల్ఎస్ఆర్డబ్ల్యూ, ఎల్ ఫర్ తెలుసా? ఎల్ అంటే లెర్న్, లిజనింగ్. ఎల్ అంటే ఏంటంటే లిజనింగ్. తర్వాత సార్లు చెప్పే ఈ పాఠాలు అనేది మనం శ్రద్ధగా వినాలి. చెప్పేటప్పుడు మాట్లాడాలా? మాట్లాడాలి. మాట్లాడకుండా ఏం చేయాలి? సార్లు చెప్పిన లెసన్స్ అనేవి మనం శ్రద్ధగా వినాలి. తర్వాత ఎస్ ఫర్ స్పీకింగ్, అంటే స్పీకింగ్ మాట్లాడడం అని. తర్వాత సార్లు మొత్తం లెసన్ చెప్పిన తర్వాత, మేడం చెప్పిన తర్వాత నెక్స్ట్ ఏమైనా డౌట్స్ ఉంటే మనం ఏం చేయాలి? వాటిని అడగాలి. అంటే మనం లెసన్ చెప్పేది మొత్తం పూర్తిగా వినాలి. విన్న తర్వాత క్వశ్చన్ అడగాలన్నట్టు క్వశ్చన్లు అడగాలి. కానీ మధ్యలోనే మాట్లాడితే ఏమవుతుంది? క్లాస్ అనేది డిస్టర్బెన్స్ అవుతుంది. అట్లా డిస్టర్బెన్స్ కాకుండా మొత్తం ఎవరు చెప్పినా కానీ ఏం చేయాలి, మనం ఫస్ట్ మొత్తం వినాలి. చెప్పింది మొత్తం విన్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే స్పీకింగ్, ఎస్ ఫర్ స్పీకింగ్ అంటే మనం మాట్లాడాలి. అంటే మన డౌట్స్ ఉన్నా కానీ లేకపోతే ఏది ఉన్నా కానీ మాట్లాడాలి. నెక్స్ట్ are, are అంటే రీడింగ్. అంటే మన పుస్తకాలన్నీ కూడా మనం.